శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో చిన్న బీజాక్షర మంత్రంతో అయితే మీ ముందుకి వచ్చానండి. ఈ పరిహారాన్ని మీరు ఉదయం నిద్ర లేవగానే ఎలాంటి పనులు చేయకముందే ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఊహించని ధనం అనేది మనకి వస్తుందన్నమాట. నిద్ర లేవగానే బ్రష్ చేయండి. బ్రష్ చేసిన తర్వాత ఒక గ్లాసు నిండా వాటర్ని తీసుకోండి. అది గాజు గ్లాస్ అయినా ఏ గ్లాస్ అయినా పర్లేదండి. మీరు మంచినీళ్ళు తాగే గ్లాస్ తీసుకుంటారు కదా, ఆ గ్లాసు నిండుగా వాటర్ తీసుకొని ఎడమ చేతితో అరచేతిలో గ్లాసును పెట్టుకోండి. తరువాత కుడి చేతితో గ్లాసు పైన మన చేతిని పెట్టాలన్నమాట. అంటే క్లోజ్ చేసినట్టుగా లిడ్ మాదిరిగా పెట్టేసేయాలి. అప్పుడు మీకున్నటువంటి కోరికలు అనేవి తీరిపోవాలి, మీకు ధనం ఆదాయం అనేది పెరగాలి. ఇది ఇప్పుడు లక్ష్మీ కటాక్షం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క మంత్రాన్ని మనం చెప్పుకోబోతూ ఉన్నాం కాబట్టి ధనం అనేది రావాలి, వృద్ధి చెందాలి అని మనసులో అమ్మవారిని తలుచుకుంటూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు 11 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. జపిస్తూ చిన్నగా తర్వాత చేతినైతే తీసివేయండి. ఆ మంత్రం ఏమిటి అంటే కనుక శ్రీం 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 అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం అండి. మీరు ఉదయాన్నే ఏ పని మీద బయటికి వెళుతున్నా కూడా ఆ పని అనేది చక్కగా సవ్యంగా జరగటం కోసం ఒక్క గ్లాస్ వాటర్ తీసుకొని మీ చేతిలో పట్టుకొని తర్వాత ఈ మంత్రం జపించిన తర్వాత నెమ్మదిగా, అంటే వాటర్ని ఒకేసారి కాకుండా చిన్న చిన్నగా వాటర్ని తాగేసేయండి. తాగేటప్పుడు మనసులో తలుచుకోండి, మీ కోరిక ఏదైతే ఉందో ఆ తల్లి మేము మీ కోరికని ఎలా తీర్చగలుగుతుంది అనేది. మాకు అత్యవసరంగా డబ్బు అవసరం ఉన్నది తల్లి, లేదా మాకు ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతున్నాయి, వాటన్నిటిని తొలగించమ్మా అని అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీ సమస్యలు అనేవి అమ్మవారికి చెప్పుకుంటూ నిదానంగా కూర్చొని నిమ్మలంగా తాగండి. ఆ తల్లి మీ యొక్క కోరికని ఖచ్చితంగా నెరవేరుస్తుందండి. మనం జపించేటప్పుడు మన రెండు చేతుల్ని గ్లాసుతో పట్టుకొని పైన పెడతాం కాబట్టి కొంత అప్పుడే మనకి అబ్జర్వ్ అయిపోతుంది. తర్వాత తాగేటప్పుడు కూడా మన మనసులో స్మరించుకుంటూ మన యొక్క సమస్యని ఆ తల్లికి చెప్పుకుంటూ తాగినట్లయితే కనుక ఖచ్చితంగా ధనం అనేది కలిసి వస్తుందండి. ఎందుకంటే ఇది అమ్మవారి యొక్క బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. కాబట్టి ఈ మంత్రాన్ని జపించండి అని చెప్పడం జరిగింది. Thanks for watching this video. Please to subscribe. స్వస్తి.